తిరుమల తిరుపతి వెళ్లే వారికి షాక్, TTD సంచలన ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, దయచేసి గమనించండి, ఇది మే నెలకి 18, 19 తేదీలకు సంబంధించిన సమాచారం అయితే కనుక ఒకసారి దయచేసి గమనించండి. మే నెల 2024కు సంబంధించిన సమాచారం వివరాలు చూస్తే, కలియుగ దైవం వెంకటేశ్వరుడి దివ్య సన్నిధి తిరుమల క్షేత్రానికి భక్తులు పోటెత్తేశారు. గురువారం శ్రీవారిని దర్శించుకోవడానికి జనం తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ మేరకు టోకెన్ లేని భక్తులకు దర్శనానికి దాదాపు 24 గంటల సమయం పడుతోంది. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులకు పరీక్షలు ముగియడంతో తిరుమల క్షేత్రానికి భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది. ఇక అదేవిధంగా పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రం నుంచి భక్తులు శ్రీవారిని దర్శించుకునేందుకు పోటెత్తారు. ఇక 300 రూపాయలు ప్రత్యేక దర్శనానికి సుమారు 9 నుంచి 10 గంటల సమయం పడుతోంది. శుక్రవారం వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లో భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. ఇక సర్వదర్శనానికి కంపార్ట్మెంట్ల నుండి శిలాతోరణం వరకు భక్తుల క్యూ లైన్లు కొనసాగుతున్నాయి. బుధవారం నాడు స్వామిని 76,369 మంది భక్తులు దర్శించుకున్నారు. అందులో 41,927 మంది భక్తులు తమ తలనీలాలు సమర్పించుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఇక శ్రీవారి హుండీ ఆదాయం 3,63,00,000 అయితే వచ్చాయని TTD అధికారులు వెల్లడించారు. వేసవి సెలవులు కావడంతో తిరుమలలో ఎటు చూసినా భక్తులు దర్శనమిస్తున్నారు. అనూహ్యంగా తిరుమల కొండ మీద భక్తులు పెరిగిపోవడంతో TTD అధికారులు, సిబ్బంది అలర్ట్ అయ్యారు. తిరుమలలో సామాన్య భక్తులు క్యూ కాంప్లెక్స్ ద్వారా శ్రీవారిని వెళ్ళి దర్శించుకోవడానికి 24 గంటల పైగానే సమయం పడుతోందంటున్నారు. శుక్రవారం తిరుమలలో ఇంకా రద్దీ పెరిగిపోవడంతో సామాన్య భక్తులు శ్రీవారిని దర్శించుకునే సమయంలో ఇంకా ఎక్కువ గంటలు, అంటే 24 గంటల కంటే ఎక్కువ సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తోందని చెప్తున్నారు. తిరుమల వైకుంఠం క్యూ కాంప్లెక్స్లు నిండిపోయి క్యూ బయటకు వచ్చింది. క్యూ కాంప్లెక్స్లు నిండిపోవడంతో నారాయణగిరి ఉద్యానవనంలో షెడ్లు కూడా నిండిపోయి క్యూ 3 కిలోమీటర్ల పొడవు వచ్చింది. టోకెన్ లేకుండా సర్వదర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులకు ఎప్పుడు దర్శనం అవుతుందో కూడా తెలియడం లేదు. ఎన్ని గంటలైనా పర్వాలేదు, స్వామివారిని దర్శించుకుంటే చాలని భక్తులు అంటున్నారు. ఇక శుక్రవారం మధ్యాహ్నం తిరుమలలో భారీ వర్షం పడడంతో శ్రీవారి ఆలయ పరిసర ప్రాంతాలు తడిచిపోయాయి. శ్రీవారిని దర్శించుకుని బయటకు వచ్చిన భక్తులు లడ్డూలు తీసుకోవడానికి వెళ్తున్న సమయంలో భారీ వర్షం పడడంతో భక్తులందరూ కూడా తడిచి ముద్దయ్యారని చెప్తున్నారు. ఇది మే నెల రెండో వారానికి అంటే 18, 19 తేదీలకు సంబంధించిన సమాచారం.